అదో నిర్మానుష్య నిశీధి, నింగి నిర్నక్షత్ర ఆకాశవీధి. నిశ్శబ్దం వాతావరణాన్ని ఆవహించింది. మౌనం అదృశ్య నదిలా ప్రవహించింది. గాలి ఊపిరాడక స్తంభించింది. చీకటి తన ఉక్కు పిడికిలి బిగించింది. పచ్చనాకులు కొమ్మలకు చెవులు నానించి వినడానికి ప్రయత్నిస్తున్నాయి. రాతి స్తంభాలు విద్యుద్దీప కాగడాతో గస్తీ కాస్తున్నాయి. మనుషుల హోరుతో అలసిన భవనాలు సేదతీరుతూ దీర్ఘనిద్రలోకి జారుకుంటున్నాయి. రోడ్లు బారులు తీరిన వాహనాల రొదనించి తేరుకుని విశ్రమిస్తున్నాయి. మధ్య మధ్యలో ఈ ట్రాఫిక్ సిగ్నల్ వెలుగు ఇబ్బంది పెడుతున్నా. ఎక్కడో ఒంటరి నక్షత్రంలా లైట్ హౌస్ వెలుగుతోంది. ఎక్కడో ఒక వాహనం అర్ధరాత్రైనా నన్ను వదిలేయ్ అని మూలుగుతోంది. రాలినాకుల శవాలు రాతి సమాధుల మీద శ్మశాన ప్రశాంతతని అనుభవిస్తున్నాయి. అక్కడక్కడ నిద్రలో పీడకలకి ఉలిక్కిపడిన మేఘం కార్చిన స్వేద బిందువుల్లా చినుకులు. ఇటుపక్క Hyperactive kid లా సరస్సు చెక్క వంతెనతో చక్కగా ఆడుకుంటోంది. దూరంగా పసిఫిక్ సముద్రం ఎక్స్పీరియన్స్డ్ డాడ్లా మందహాసంతో మందలిస్తోంది. రోజంతా గజిబిజిగా బిజీ బిజీగా ఉండే సియాటిల్ డౌన్ టౌన్ స్తబ్దతలో కూరుకుంది. రోజంతా అలసిన ఉద్యోగిలా మూగ ఆకాశం కింద మౌన నిశీధిలో వాషింగ్టన్ సరస్సు శీతలగాలిలో విశ్రాంతి కోరుకుంది. శీర్షిక స్తబ్ద సియాటిల్. రాసినది Vasu Mullapudi.